B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
Telangana ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తోంది. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల పంపిణీకి రంగం సిద్ధమైనట్లు మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క ఓ కీలక ప్రకటన విడుదల చేశారు. ఆ పథకం ఎవరికి అందనుందన్న వివరాలను వారు వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల ముందు ప్రకటించిన హామీల అమలు దిశగా అడుగులు వేస్తోంది. ప్రజలకిచ్చిన హామీల్లో భాగంగా అన్నింటినీ ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. అందులో భాగంగానే ఇప్పటికే కొన్ని పథకాలు అమలు చేస్తున్నారు. లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసిన సందర్భంగా మరికొన్ని హామీలను అమలు చేసే దిశగా చర్యలు చేపడుతున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటించారు. తెల్ల రేషన్ కార్డున్న ప్రతి మహిళకు తమ ప్రభుత్వం నెల నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అందించనున్నామని ప్రభాకర్ చెప్పారు. అయితే పథకం అందజేసే విషయంలో అత్యంత జాగ్రత్తగా వ్యవహరిస్తున్నామని ఆయన అన్నారు. అటు మంత్రి సీతక్క మీడియాతో మాట్లాడుతూ కుటుంబంలో ఎటువంటి పింఛన్లు పొందని మహిళలకు మాత్రమే ఈ పథకాన్ని వర్తింపచేయనున్నట్లు చెప్పుకొచ్చారు. మహిళా సాధికారతను ఇనుమడింపచేసేందుకు అటు ఉచిత బస్సు ప్రయాణం పథకం, ఇటు నెల నెల రెండు వేల ఐదు వందల రూపాయల పథకం చక్కగా దోహదం చేస్తాయని ఆమె తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.